రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం, ఏ విలేజ్ ఏమంది?
నేను ఎన్ఆర్ఆర్ హర్చిన్ తండా, డోర్నాల్ మండలం.
అర్జున్ తండ, డోర్నకల్ మండలం. ఇది మనం రైతుకి ఐరా సీడ్స్ వాళ్ళది యశ్విన్ అనే వెరైటీ ఇచ్చినాము. ఎలా ఉంది వెరైటీ? ఎట్లుందా నీకు?
నెంబర్ 1 ఉంది సార్. ఇప్పుడు కాయ ఒకసారి కోసినాం, కటింగ్ అయిపోయింది.
ఆల్రెడీ ఒకసారి కటింగ్ అయిపోయింది. ఇది
మళ్ళీ పచ్చి కాయలు ఉన్నాయి, ఎర్రకాయలు ఉన్నాయి.
పచ్చికాయలు ఉన్నాయి. ఇవాళ తారీఖు వచ్చి ఎంత? ఇవాళ ఫిబ్రవరి 20, ఫిబ్రవరి 20, 2025.
అయినా కూడా తోట తేడా రాలే, నాకు ఏదైనా బరాబర్ ఉంది చూడు.
తోట ఇంతవరకు నల్లి ప్రభావం కానీ ఏమీ లేదు. చూడండి,
ఏడ చూసినా నల్లి అనేది అది అసలు లేనే లేదు.
ఒకసారి కటింగ్ అయిపోయింది.
ఒకసారి కటింగ్ అయిపోయింది.
ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి?
30 క్వింటలు అయినాయి మొత్తం, ఇక 3 ఎకరాల మీద.
3 ఎకరాల మీద 30 క్వింటాలు వెళ్ళినాయి. అంటే దగ్గర దగ్గర ఎకరానికి ఒక 10 క్వింటాలు నువ్వు ఆల్రెడీ ఏరినావు.
ఏరినా మళ్ళా చూడండి,
మళ్ళా చూడండి, దగ్గర దగ్గర ఇది 20 క్వింటాల పై చిలుకు వెళ్తుంది.
మళ్ళా కాపైనా బరాబర్ ఉంది, చివురుతా ఉంది.
బాగా ఉంది. పచ్చికాయ కూడా చివరి వరకు ఉన్నది. చూడండి వెరైటీ, రైతులు వేసుకోవచ్చు అంటారు నెక్స్ట్ ఇయర్.
నెంబర్ 1. నేను కూడా నెక్స్ట్ ఇయర్ నేనే మళ్ళా 50 ప్యాకెట్లు నేనే తీసుకుంటా.
నెంబర్ 1 అండి ఇది. ఫిబ్రవరి 50 ప్యాకెట్లు ఎత్తవా నెక్స్ట్ ఇయర్?
50 ప్యాకెట్లు నేనే చేస్తా.
చూడండి, నల్లి ప్రభావం అనేది లేదు ఇలా ఫిబ్రవరి.
ఈ రోజులు కూడా ఇట్లా ఉందంటే ఇక గిరటు.
అవును, ఈ రోజులో కూడా ఇట్లుందంటే గ్రేటు. చిక్కటి కాపండి, చూడండి ఒక్కసారి.
చిక్కడు కాపు. అసలు తోటలో ఇప్పుడు ఈ కాయ ఇట్లా తోట ఎవరు అసలు ఏ రైతు కాడ లేదు,
ఎక్కడ లేదు అసలు మన తెలంగాణ మనకి ఆడ దొరకదు.
అసలు ఈ ఏరియాలో లేదు,
ఈ ఫిబ్రవరి ఈ టైంలో ఇంత నీట్గా ఉన్న తోట ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు.
అది ఇత్తనం యొక్క గొప్పతనం.
గొప్పతనం.
యశ్విన్
ఎస్పిన్
ఐరా సీడ్స్ వాళ్ళది యశ్విన్.
వాళ్ళు ఎస్పిన్.